దేవుని స్తోత్రం, హల్లెలూయా. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవుని నామమున ఆత్మీయత సహవాసంలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక వందనములు. అందరూ బాగున్నారా? దేవుని దయ, దేవుని కృప ఎల్లప్పుడూ మీకు తోడుగా ఉండును గాక. ఆమేన్. మరి శుక్రవారపు ఉపవాస కూడిక ఆరాధనలో మరి ప్రత్యేకమైన ప్రార్థన, మరి గృహములు నిర్మించే వారి కొరకు, మరి నిర్మించి పూర్తి కాని వరకు, గృహములు లేని వారి కొరకు ప్రత్యేకమైన ప్రార్థన ఏకీపించండి. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. మహాపరిశుద్ధుడు, అతి మిక్కిలి ప్రేమమయుడైన నీకు స్తోత్రాలు నా ప్రభా. ఈ శుక్రవారపు ఉపవాస కూడిక ఆరాధనలో తండ్రి నాయన ప్రార్థిస్తున్నాము తండ్రి. నాయన గృహములు లేని వారి కొరకు తండ్రి, నూతన గృహములు నిర్మించుకుని పూర్తి చేయలేని వారి కొరకు నా ప్రభా ప్రత్యేకమైన ఉపవాస ప్రార్థన నా ప్రభ సహాయం చేయండి. ఈ ప్రార్థన ఆలకించండి నా ప్రభా. ఎవరైతే గృహం లేదు వారి గృహాన్ని అనుగ్రహించండి. నివాస స్థలాన్ని సిద్ధపరచువారు మీరే. ఎవరైతే నా ప్రభా గృహాన్ని నిర్మించుకుని దాన్ని పూర్తి చేయలేకపోతున్నారు తండ్రి, అటువంటి వారిని జ్ఞాపకం చేసుకోండి నా ప్రభా. ఆర్థిక సహాయాన్ని నా ప్రభా అందించండి, వారిని ధైర్యపరచండి, బలపరచండి. వారి గృహములు పరిపూర్ణంగా నిర్మించుకునే శక్తి సామర్థ్యాన్ని దయచేయండి నా ప్రభా. నాయన కృప చూపించండి తండ్రి. నాయన నా ప్రభా, యెహోవా ఇల్లు కట్టించిన యెడల దాన్ని కట్టువారి ప్రయాసం వ్యర్థము అన్నావు నా ప్రభా. నాయన ఎవరైతే ఇల్లు కట్టాలని ఆలోచన కలిగి ఉన్నారో ప్రతి ఒక్కరికి కూడా నా ప్రభా వారి ఆలోచన స్థిరపరచండి, వారిని బలపరచండి తండ్రి. ఆర్థిక పరమైన నేను సహాయాన్ని అందించండి, ధైర్యపరచండి నా ప్రభా. నాయన ఈ ప్రపంచ దేశాలలో నా ప్రభా నేను ఎవరైతే నా ప్రభా గృహం నిర్మించుకుంటున్నారు తండ్రి, వారి పూర్ణంగా నిర్మించుకుంటా సహాయం చేయండి. నీ కృపను నీ కనికరమును తోడించండి వారి పట్ల నా ప్రభా. ఎవరైతే ప్రార్థిస్తున్నారు తండ్రి పూర్తి చేయలేకపోయిన ప్రభా అయినా ఇబ్బందులు నైనా ఇబ్బందులు పడుతున్నారు, అటువంటి వారందరినీ జ్ఞాపకం చేసుకోండి నా ప్రభా. నాయన వారి గృహములు పరిపూర్ణంగా పూర్తవడం సహాయం చేయండి తండ్రి. నూతన గృహములు నాయన మరి ప్రార్థిస్తున్న వారి కొరకు తండ్రి వారికి నూతన గృహములు అనుగ్రహించండి నా ప్రభా. నీ కృపను తోడించండి తండ్రి, నీ కనికరాలు తోడించండి నా ప్రభా. నాయన నా ప్రభా ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకుని నా ప్రభా నేను గృహాలు తండ్రి పరిపూర్ణంగా నిర్మించుకుని సంతోషించి ఆనందించి నా ప్రభా, నిన్ను స్తుతించి మహిమపరిచి ఘనపరిచి నా ప్రభా నీ ఆశీర్వాదాలు పొందటానికి తండ్రి బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోమని, వారందరి గృహాలు పరిపూర్ణంగా పూర్తి కావడానికి కృప చూపించమని మరి నా ప్రార్థనకు ప్రతిఫలం దయచేసి మహిమయు ఘనతయు ప్రభావములన్నీ మీరే పొందుకోమని యేసయ్య పరిశుద్ధమైన నామములో అడిగి మరీ వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్.